హాయ్ అండి, welcome to DS gardens. నేను దాకలి సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే సంపంగి పూలు కోసుకొని గార్డెన్ ఎలా ఉందో ఒకసారి చూసొద్దాం. ముందుగా సంపంగి పూలన్నీ కోసేసుకుందాం. ఎన్ని పువ్వులు పూస్తుందో. నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, సంపంగి పూలు తెలుపు చాలా బాగున్నాయి. ఈసారి పసుపు వేయాలి. బాక్స్లో పెట్టి ఉంచుకుంటే దేవుడికి పూజకి. నేను కొన్ని హాల్లో వాటర్ వేసి పెడుతున్నాను, కొన్ని ఏమో దేవుడి పూజకి. నేను బుట్ట తెచ్చుకోవడం మర్చిపోయాను. హడావిడిగా వర్షం వచ్చేస్తుంది ఏమోనని మళ్ళీ వీడియో తీసుకోవటానికి. ఆ మీదనున్నాయి, కాకపోతే చెట్టు చాలా సున్నితం, కొమ్మలు ఉంచామంటే ఇరిగిపోతాయి, అందుకే బలవంతంగా కొయ్యట్లేదు. అందిన కాడికే కోసుకుందాం, కొమ్మలోంచి కొయ్యకంట. చూడండి ఎన్ని పువ్వులు. నేను చెప్పాను కదా మీకు, పసుపు బ్లాక్ పసుపు ఇక్కడ లాస్ట్ ఇయర్ వేసింది, ఇక్కడ మొలిచేసింది, ఇంకా ఉంది. లాస్ట్ ఇయర్ ఇక్కడ పసుపు వేసాం కదా, మొత్తం అంతా మామూలు పసుపు, అల్లం పసుపు, బ్లాక్ పసుపు. ఇగో మళ్ళీ అడుగునున్న దుంపలన్నీ మళ్ళీ మొలిచేసినాయి. ఇంక ఇక్కడ వచ్చింది మనకి బ్లాక్ పసుపు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ విత్తనాలకు సరిపడగా. ఇంకా మిగతా గార్డెన్ ఎలా ఉందో చూద్దాం రండి. అప్పుడు వేసిన జామ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, చిన్న మొక్కకే. ఇగో అప్పుడు పళ్ళ మొక్కలన్నీ వేసి వాటి దగ్గర ఈ కాయగూర మొక్కలు అవి వేసుకున్నాం కదా, వంగ, టమోటా ఇలాంటివి. వంగ చెట్లు అయితే ఉన్నాయి, కాస్తున్నాయి. కానీ ఈ మధ్యన వర్షాలు కదా, పురుగులు పట్టేసాయి, ఇటువైపు రాలేదు. ఇప్పుడు అంతా గడ్డి అంతా తీశారు, నీట్గానే ఉంది. కానీ మళ్ళీ ఈ వర్షాకాలం అయిపోయాక మళ్ళీ పళ్ళ మొక్కలన్నీ వేసుకోవాలి. చూడండి అన్నీ ఆకులు రాలిపోయి, చచ్చిపోలేదు కానీ అన్ని ఆకులు రాల్చేసినాయి. ఇది ఒక్క చెట్టుకే ఆకులు ఉన్నాయి, అది పంపర పనస. అన్నీ ఆకులు రాల్చేసాయి, బత్తాయి, నారింజ, నిమ్మ, మునగ అన్నీ ఆకులు రాలిపోయినాయి పురుగు పట్టేసి. ఇది లక్ష్మణ ఫలం.
డ్రాగన్ వేయించాను, అంతా గట్టి ఫెన్సింగ్ అంచంతా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు వేసాం. పందికొక్కులు గొప్పులు పట్టేస్తున్నాయి, మళ్ళీ అంత ప్రాపర్గా చేయించాలి. ఇదేమొచ్చి బార్బిడో చెర్రీ మొక్క బాగా వచ్చింది. ఇలా రండి, ఇక్కడ వాటర్ యాపిల్ ఈ లైన్ అంతా 4 వేసాం కదా, అది ఇరిపేసాయి ఆవులు. అవి 2 పడిపోయినాయి, కట్టాలి. ఇక్కడ స్వీట్ పొటాటో దుంప వేసాను కదా, చూడండి ఎలా వచ్చిందో, ఎంత అయిపోయిందో మొత్తం. ఇంకా ఇది వర్షాకాలం అయిపోయాక తవ్వి చూడాలి ఎన్ని ఉన్నాయో. అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇదంతా తీసేసి అప్పుడు వెళ్ళాలి. పాములు అవి ఉండొచ్చు మేబీ. అందులో వేసాను, తీసి చూడాలి ఉన్నాయో ఏమో దుంపలు. ఇంకా ఈ మొక్క చూడండి ఎంత బాగా పూసిందో. లాస్ట్ ఇయర్దే కట్ చేస్తాను, లాస్ట్ ఇయర్ పూత అయిపోయాక, కానీ అలా ఉండిపోయి పూత వచ్చేసింది. కాస్మోస్ ఇక్కడ తురకబంతి అని కూడా అంటారు. ఇంక ఇక్కడ నేను టబ్బులో ఆగాకర పాదు వేసాను కదా, ఇది ఆడపాదు, ఆడదుంప మగదుంప రెండు వేసాం కదా, అంతగా రాలేదు. ఈ మొక్క ఎక్కువైపోయింది, ఈ మొక్క తీసేయాలి, ఈ మొక్కని రాలేదు, తీసేయాలి ఆ టబ్బు పక్కకు లాగేసి.
స్వీట్ పొటాటో కాదు, స్టెమ్ కటింగ్తో వేసుకోవచ్చు అంట. ఇంకా మల్బరీ నేను స్టెమ్ కటింగ్తో వేయొచ్చు అని చెప్పాను కదా, అదే మాట ఇది. ఇది నేను వర్షాలకి ఆ ప్లేస్లోకి వెళ్ళడానికి అవక కట్ చేయలేదు. కట్ చేసేస్తే చక్కగా కాపు వచ్చేస్తుంది. ఇంక ఇదంతా ఏమైందంటే అది మామిడి తోట కాబట్టి అటు సైడ్ మామిడి తోటలో నీరంతా ఇటు వచ్చేసి ఇదంతా బురద బురద అయిపోయింది. నీట్గా చేశారు కానీ ఇంకా మనం మొక్కల పని చేసుకోవటానికి అయితే అవ్వదు. ఇంక ఇక్కడ ఈ గట్టు మీద కృష్ణ తామర చెట్లు వేసుకున్నాం కదా, కృష్ణ తామర మొక్కలు బకెట్స్లో వేసి గట్టు మీద పెట్టాం కదా, అవి చూడండి ఎంత బాగున్నాయో. మొన్న గార్డెన్లో చూపించాను, ఈ ఆ రోజు పుయ్యలేదన్నమాట. ఎంత మంచి రంగు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ 2 రంగులు వేసాను, ఈ రంగు వచ్చింది, వేరే రంగు ఇంకా పుయ్యలేదు. అన్నీ ఒకే చోట పెట్టుకుంటే భలే ఉంటాయి, కిందనేస్తే స్ప్రెడ్ అయిపోతాయి. ఇదేమొచ్చి గోంగూర. ఈ గోంగూర చూడండి మొక్కలకు ఇలా ఏర్లు వచ్చేసినాయి అన్నమాట. నేను కట్టర్ తెచ్చుకోలేదు, తీస్తూ ఉంటే అది నార వచ్చేస్తుంది. ఎలాగోకలాగా దాన్ని కట్ చేశాను. అది కట్ చేసి వేరే టబ్బులో పాద్దాం. 3 టబ్బులు వేసాను అప్పుడు గోంగూర, కానీ ఒక టబ్బులోనే బతికింది అన్నమాట. ఎలాగోకలా కట్ చేసి తీసుకొచ్చాను 2. ఇంకా ఈ టబ్బు ఖాళీగా ఉంది, ఇందులో వేద్దాంలే అన్నట్టు. విత్తనాలు తెచ్చుకోవాలి, అన్ని వర్షాలు పూర్తిగా తగ్గితే అన్ని రకాల విత్తనాలు వేసుకోవాలి. ఇంకా విపరీతమైన వర్షం పడిపోయింది మాకు నిన్నైతే, ఇంకా చాలా పెద్ద వర్షం పడింది.
ఇందులో వేస్తున్నాను. ఈ గోంగూర పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పుల్ల గోంగూర తెలుపు మాట, ఎరుపు కూడా ఉండేది మన దగ్గర, పురుగు పట్టేసి చనిపోయింది మాట. ఇంకా కాయగూరల పని చాలా ఉంది.
అప్పుడు పసుపు వేసాను కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. గట్ట మీద కూడా బాగా వచ్చాయి, ఇవి బాగా వచ్చాయి. ఇంక వీటిల్లో తోటకూర తీసేసాను, కట్ చేస్తాను మొన్న ఈ మధ్యనే. ఇంకా అవి కూడా తీసేసి కొత్తగా ఏమైనా మొక్కలు వేసుకోవాలి. ఈ పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో, బకెట్స్లో కూడా బాగా వచ్చింది. ఇది మామిడి అల్లం, అది మామూలు పసుపు. ఇంకా బ్లాక్ పసుపు చిక్కలేదన్నాను కదా, అక్కడ లాస్ట్ ఇయర్ వేసిన దగ్గర బోల్డ్ పసుపు మొక్కలు వచ్చాయి. అవి మన విత్తనాలు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ ఆనపొద పెట్టాను కదా, ఎంత బాగా వస్తుందో. ఈ వర్షాలకి మొక్కలన్నీ పాడైపోయి బొబ్బ చెట్లు చూడండి ఎంత పెద్దవయ్యాయో. మొత్తం అన్నిటికీ కాయలు ఉన్నాయి. నీడ వచ్చేసింది, అందుకే పొడవుగా అయిపోతున్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయో. వాటర్ యాపిల్ చెట్టు చూడండి ఎంత పెద్దదైపోయిందో. మనం ఇక్కడ 4 చెట్లు వేసుకున్నాం కదా, 4 బాగానే వచ్చాయి. ఇది నిండా పోతుంది, ఎప్పుడు కాయ వస్తుందో మరి.
చూసారు కదా అవన్నీ. ఇంక ఇక్కడేమొచ్చి పనస చెట్టు ఉంది. నేను లోపలికి వెళ్దాం అనుకుంటే అక్కడ ఫెన్సింగ్ కట్టేసి ఉంది, వెళ్ళడానికి అవ్వలేదు, బయట నుంచే తీస్తున్నాను. ఈ చెట్టు చాలా క్యూట్గా ఉంది. దగ్గరికి వెళ్ళి పనసకాయలు చేత్తో పట్టుకొని వీడియో తీసుకోవాలని నాకు ఎప్పటి నుంచో సరదాగా ఉంది. కాకపోతే విపరీతమైన వర్షాలు కదా, చుట్టూ చాలా బురద బురదగా ఉంది. కష్టపడి కష్టపడి వెళ్ళాం కానీ లోపలికి అయితే వెళ్ళడానికి అవ్వలేదు. ఎందుకంటే ఈ గొర్రె పిల్లలు ఆ లోపలికి వెళ్ళిపోతున్నాయని ఈ ఫెన్సింగ్ ఏమొచ్చి గట్టిగా కట్టేశారు గేట్కి, ఓపెన్ అవ్వలేదు. ఇంకా సరేలే ఇంకా అని చెప్పి ఇలా బయట నుంచి తీసాను అనమాట. అటుపక్క నుంచి ఒకసారి, ఇటుపక్క నుంచి ఒకసారి తీసాను. ఆల్రెడీ నా చుట్టూ చిన్న చిన్న ఆవు దూడలు అయితే దగ్గర దగ్గర ఉన్నాయి, భయం వేసింది. గబగబా వీడియో తీసుకొని వచ్చేసాను. కానీ పనస చెట్టు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మొదలకే కాస్తోంది అంటారు, చూడండి మొదలకే కాసింది. ఎంత పెద్ద చెట్టు ఉన్నా కూడా ఆ పైన ఎక్కడా కాయలు లేవు. అంత పెద్ద చెట్టు పైకే ఉంది, లాస్ట్ మొదలకి మాత్రం ఈ కాయలు ఉన్నాయి. చూసారు కదా. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే, విచిత్రం కాదు, నేను ఫస్ట్ టైం చూడడం, ఒక ఉడత ఏమొచ్చి తన బేబీని తీసుకొని గార్డెన్ అంతా తిరుగుతోంది. ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెట్టాలో తెలియలేదు. మాకేమో వచ్చి ఈ పిచ్చుకలు గూళ్ళు పెట్టుకున్నా, ఉడతలు పట్టలు పెట్టుకున్నా కాకులు పీకేస్తూ ఉంటాయన్నమాట. ఇది పాపం ఎక్కడ పెట్టుకుందో పట్టు నాకు తెలియదు, కానీ అక్కడ పీకేసి ఉంటాయి మేబీ.
ఆ బేబీని తీసుకొని నోటితో పట్టుకొని గార్డెన్ అంతా తిరుగుతుంది. ఎక్కడ పెడుతుందా అని అలాగా చూశాను. అలా పట్టుకొని వెళ్ళి మన కొబ్బరి ఆర్టిఫిషియల్ కొబ్బరి చెట్టు మీద పిచ్చిగూడు పెట్టుకుంది కదా, ఆ పిచ్చిగూడు దగ్గరికి వెళ్ళింది. ఇది వెళ్ళడం చూసి కాకులు ఆ పిచ్చిగూడును కూడా కింద పడేసినాయి. ఇగో ఈ చెట్టు మీద పిచ్చిగూడు పెట్టుకున్నాయి కదా, కానీ ఆ పిచ్చుకలు అయితే అందులో గుడ్లు పెట్టుకోలేదు పాపం, కాకులు పీకేస్తున్నాయి, భయం పెంచేసాయి. అందుకని ఇంక పిచ్చుకలు ఇందులో లేవు. అది అక్కడ పట్టుకొని వెళ్ళింది ఉడత, కానీ అక్కడ పెట్టలేదు. మరి ఎక్కడ పెట్టుకుందో తెలీదు, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో. ఇగో ఈ పిచ్చుక గూడే చూడండి ఎంత బాగా పెట్టుకున్నాయో, కానీ కాకులు ఒక పక్క పీకేసినాయి, తర్వాత కింద పడేసినాయి తీసి. ఈ ఉడత పట్టు అందులో పెట్టింది అనుకొని ఆ పిచ్చుగూడిని కిందన పడేసాయి కాకులు పీకేసి. ఈ పట్టు చూడండి ఎంత బాగా పెట్టుకున్నాయి పాపం, కష్టపడి కష్టపడి గడ్డి అంతా మన లెమన్ గ్రాస్ అంతా కోసి పట్టుకెళ్ళిపోయినాయి కదా, అందులో మెత్తని పీస్ ఎక్కడ సంపాదించుకున్నాయో తెచ్చి పెట్టుకున్నాయి పాపం. ఇంకా గుడ్లు పెట్టే సమయానికి కాకులు కిందన పడేసాయి. నేను తీసుకొచ్చి దాన్ని ఇలా పాడవకుండా మెల్లిగా తీసుకొచ్చి ఇక్కడ మన హ్యాంగింగ్ టబ్స్ ఉన్నాయి కదా అందులో పెట్టాను. అవి కానీ చూస్తే పాపం వచ్చి పెట్టుకుంటాయి కదా అని ఒక నాకు చిన్న ఆశ మాట. అంత కష్టపడి శ్రమపడి పెట్టుకున్నాయి కదా ఊరికనే పోతుందిలే అని చెప్పి ఇక్కడ పెట్టాను. అది చూస్తే మటుకు వచ్చి పెట్టుకుంటాయి గుడ్లు. ఇక్కడైతే కాకులు పీకు. ఇదిగో రెడీగా కూర్చుంది ఈ కాకే ఆ పట్టు పీకేసింది. ఇలాంటి కాకులు గార్డెన్ అంతా రెడీగా కూర్చుంటాయి, అన్వేషిస్తుంటాయి ఎక్కడేం దొరుకుతుందా పీకేద్దాం తినేద్దాం అని. ఇంకా గార్డెన్లోకి వెళ్దాం రండి.
ఆవులన్నీ అరుస్తున్నాయి గడ్డలకి. ఇవి చిక్కుడు పాదులు, వెల్వెట్ బీన్స్ కూడా వేసాను, మరి అదో మామూలు చిక్కుడో తెలీదు. ఇంక ఈ పసుపు మొక్క చూసారా, నేను ఎయ్యగా చిన్నది దుంప మిగిలిపోతే అందులో పెట్టేశాను, టబ్బులో కదా ఏపుగా వచ్చేసింది. ఇంకా అక్కడ కూడా ఉంది, ఇది కూడా పసుపే. ఇంక ఇది గోంగూర, ఎంత బాగా వచ్చిందో గోంగూర. 3 టబ్బుల్లో వేసాను, కానీ ఒక టబ్బులోనే వచ్చాయి, వేర్లు వచ్చేసినాయి. కట్ చేసి మళ్ళీ నాటేసుకోవచ్చేమో. ఇంకా ఇది మీకు ఇంతకుముందు చెప్పాను కదా, బిర్యానీ ఆకు ఎంత బాగా వచ్చిందో. ఇంకో దాంట్లో వేసాను. ఇంకా విత్తనాలు పెట్టాలి, డ్రమ్ముల్లో మట్టి వేయించి ఉంచాను, పాదులు విత్తనాలు పెట్టుకోవాలన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. మంచి వాసన వస్తుంది.